ఈరోజు మౌని అమావాస్య. దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. అతీంద్రియ శక్తులు ఉండే ఈ అద్భుతమైన రోజు గోమాతకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, జన్మల దరిద్రం తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజు గోవుకు ఏం తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సూర్యుడు మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత వచ్చే మొట్టమొదటి పుష్యమాస బహుళ అమావాస్యని మౌని అమావాస్య అని అంటారు. దీపావళి అమావాస్య కంటే అధిక రెట్ల ఫలితాన్నిచ్చే ఈ మౌని అమావాస్య ఎంతో విశేషమైనది. పుష్యమాసంలో రవి చంద్రుడు అంటే సూర్యుడు చంద్రుడు మకర రాశిలో కలవడమే ఈ మౌని అమావాస్య. ఈ రోజు గురించి మన పురాణాలలో అలాగే పరిహార శాస్త్రంలో కూడా విశేషంగా చెప్పడం జరిగింది. అత్యంత విశేషమైన ఈ మౌని అమావాస్యలో మౌని అంటే మౌనంగా ఉండడం, అమావాస్య అంటే చీకటి అని అర్థం. అంటే పగటిపూట మౌనంగా ఉండి మనలోని చీకటిని అంటే అంధకారాన్ని తొలగించాలని మౌని అమావాస్య యొక్క అర్థం. ఈరోజు మౌనవ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం. మన నోటి నుండి వచ్చే మాటల వల్లే కొందరు బాధపడతారు, మరికొందరు సంతోషిస్తారు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజు కోపంతో ఏమీ అనకూడదని ఈ విధంగా మౌనవ్రతాన్ని ఆచారంగా పెట్టారు. ఈ రోజు నోటి నుండి అనకూడని మాటలు అంటే వారికి జీవితంలో అన్ని అశుభాలే జరుగుతాయి. అందుకే మహాశక్తివంతమైన పవిత్రమైన ఈ రోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలని పెద్దలు దీనిని ఆచారంగా పెట్టారు. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఎవరైతే మౌనవ్రతం పాటిస్తారో వాళ్ళు అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. వారికి సకల శుభాలు కలుగుతాయి. మౌని అమావాస్య రోజు గంగా నదిలోని నీరు అమృతంగా మారుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈరోజు గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. మౌని అమావాస్య రోజు వారణాసిలోని గంగా నదిలో త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. మౌని అమావాస్య రోజు గంగా నది దగ్గరలో లేనివారు సమీపంలో ఉన్న నదిలో లేదా చెరువులో లేదా బావుల్లో గంగాదేవిని తలుచుకుని పవిత్ర స్నానాలను ఆచరిస్తారు. ఈరోజు స్నానానికి అంతటి విశిష్టత ఉంది.
గంగా నదిలో మౌని అమావాస్య రోజు స్నానం చేస్తే సకల దోషాలు, పాపాలు నశించిపోతాయి. ఈరోజు పవిత్ర గంగా నది మీకు అందుబాటులో లేకుంటే ఇలా చేసినా చాలు, అంతటి మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం చేసే సమయంలో ఈ ఒక్క శ్లోకాన్ని మనసులో చదువుకుంటూ స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసిన పుణ్యఫలంతో పాటు అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఆ శ్లోకం ఏంటిదంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మౌని అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే చాలా మంచిది. ఈరోజు సాధువులు కూడా మౌనంగా ఉంటారు. ఈ రోజును జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావిస్తారు. అమావాస్య రోజు శనిదేవుణ్ణి పూజిస్తే ఎంతో మంచిది. దీనివల్ల శనిదోషాలు తొలగిపోతాయి. ఈరోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఈరోజు కాకికి అన్నం పెట్టడం వలన శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. అదేవిధంగా ఈరోజు కుక్కకు కూడా ఏదైనా ఆహారాన్ని పెడితే ఎంతో మంచిది. ఈరోజు ఇంటి యజమాని నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను నీళ్ళల్లో వేసి పితృదేవతలకు తర్పణం విడిచిపెడితే పితృదేవతలు 21 తరాల పాటు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. మీ జాతకంలో పితృదోషం, పితృశాపం ఉంటే ఈ మౌని అమావాస్య రోజు ఇలా చేస్తే చాలు, పితృదేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అదేవిధంగా మౌని అమావాస్య రోజు ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. నీలం రంగు దారాన్ని మగవారు కుడి చేతికి, ఆడవాళ్ళు ఎడమ చేతికి కట్టుకుని మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో 27 ప్రదక్షిణాలు చేసి ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే చాలు. అలాంటి వారికి అదృష్టం పడుతుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వాళ్ళు పడిన కష్టాలన్నీ తొలగి అంతా మంచి జరుగుతుందని పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. మౌని అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవి దీపావళి అమావాస్య తర్వాత అత్యంత ప్రీతికరంగా ఇష్టపడే రోజు ఈ మౌని అమావాస్య. ఈరోజు అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మనపై ఉంటుంది.
ఈ రోజు ఇలా చేస్తే మీకున్న ధర్మపరమైన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే అత్యంత దైవిక శక్తులు ఈ రోజుకు ఉంటాయి. ఈ రోజు ఇలా చేస్తే తప్పకుండా అద్భుతం జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజు ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజు తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఎటువంటి పరిస్థితిలోనైనా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈరోజు ఆలస్యంగా లేచిన వారు రాక్షసులుగా జన్మిస్తారని చెబుతారు. అలాంటి వారిని ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయి. ప్రతికూల శక్తులు అమావాస్యపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. అందుకే అమావాస్య రోజు ఆలస్యంగా నిద్రలేవకుండా తెల్లవారుజామునే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. ఈ మౌని అమావాస్య రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు శారీరక సంబంధం పెట్టుకోకూడదు. ఎందుకు అంటే ఈరోజు ప్రతికూల శక్తులు ప్రధానంగా ఉంటాయి. ఒకవేళ తెలియక కలిస్తే పుట్టబోయే బిడ్డ శారీరక వైకల్యంతో పుడతారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని అనాది నుండి హిందువులు నమ్ముతారు. అయితే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ విషయం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మౌని అమావాస్య అంటేనే మన పూర్వీకులను మెప్పించే రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఉద్దేశపూర్వకంగా లేదా అనుకోకుండా మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని ఈ రోజున మన పూర్వీకులను కోరితే అందుకు నివారణ మీరు పొందుతారు. ఈరోజు ముఖ్యంగా ఎవరిపైనా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఈరోజు ప్రశాంతంగా తక్కువ మాట్లాడి దైవంపైనే మనసు లగ్నం చేయాలి. ఈరోజు పొరపాటున అనకూడని మాటలు అంటే మీ జీవితంలో ఆ మాటల ప్రభావం పడుతుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఈరోజు అంటే మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయి. అందుకే ఈరోజు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక అత్యంత శక్తివంతమైన ఈ రోజు గోమాతకు ఏం తినిపిస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు గోవును దర్శనం చేసుకుని 5 ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. ఇక గోమాతకు ఏం తినిపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
చాలామందికి నరఘోష తగులుతుంది. నరఘోష నివారణ కలగాలి అంటే గోమాతకు బంగాళదుంపలను తినిపించండి. విద్యాభివృద్ధి కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించండి. ఇక కోర్టు వ్యవహారాలలో జయం కలగాలి అంటే గోమాతకు తోటకూర, బెల్లం కలిపి తినిపించండి. కుటుంబంలో కలహాలు పోయి అందరూ సంతోషంగా ఉండాలి అంటే గోమాతకు నానబెట్టిన పచ్చిశనగపప్పును ఆహారంగా పెట్టండి. ఇక మంచి ఆరోగ్యం కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన మినపప్పును ఆహారంగా పెట్టండి. అదేవిధంగా మొండి బాకీలు వసూలు కావాలంటే గోమాతకు నానబెట్టిన కందిపప్పును ఆహారంగా పెట్టండి. మంచి ఉద్యోగం రావాలి అంటే గోధుమ పిండి, బెల్లం గోమాతకు తినిపించండి. అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు మినప్పిండి, బెల్లం తినిపించండి. ఇక మానసిక ప్రశాంతత కోసం గోమాతకు దొండకాయలను ఆహారంగా పెట్టండి. మనోధైర్యం కొరకు బెండకాయలను గోమాతకు తినిపించండి. ఉన్నత పదవిని కోరుకునే వాళ్ళు అరటి పండ్లను ఆహారంగా పెట్టండి. సంతాన ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు వంకాయలను ఆహారంగా పెట్టండి. వివాహం త్వరగా అవ్వాలి అంటే గోమాతకు టమాటాలను ఆహారంగా పెట్టండి. అదేవిధంగా శత్రు నివారణ కలగాలంటే గోమాతకు దోసకాయలను ఆహారంగా తినిపించండి. ఐశ్వర్య ప్రాప్తి కొరకు బీట్రూట్ లేదా పాలకూరను గోమాతకు తినిపించండి. మీరు చేసే వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే గోమాతకు క్యారెట్లను తినిపించండి.